నీదరినున్న తొలగు భయాలు, నీదయలున్నా కలుగు జయాలు, నీదరినున్నా తొలగు భయాలు, నీదయలున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఈ రోజైతే ఈ మధ్యకాలంలో చేసుకున్న ప్రతి చిన్న పని, అంటే మీకు చూపించాలనుకున్న ప్రతి పని ఎండి, ఇవి అనుకుంటాం కానీ అంత చిన్న పనులు అయితే కావండి. ఆ పలుకులు వేగడానికి ఒక కేజీ పలుకులండి మినిమమ్ ముప్పావు గంట అయినా పట్టింది సిమ్లో పెట్టుకొని వేపటానికి. అలానే నువ్వులు పొడి చేసుకున్నాను. తర్వాత చాలా వర్క్ అయితే అయిందండి. నాకు పనులు అయితే గుర్తులేదు, కానీ నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే మీకు అంతా కూడా డీటెయిల్డ్గానే కనిపిస్తుందండి. సో ఒకవైపు పాపకు నీళ్ళు పెట్టాను, ఇంకోవైపు నువ్వుల పొడికి రెడీ చేసుకున్నాను, అట్లానే పెసరట్లకు రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత పోపులు అంటే ఒకేసారి పోపు పెట్టుకొని ఉంచుకుంటానండి నేను. అంటే పల్లీ చట్నీలోకి కానీ లేకపోతే ఏమైనా పచ్చళ్ళు చేసుకున్నా కూడా ఒకేసారి పోపు పెట్టుకుని రెడీగా ఉంచుకున్నాను అనుకోండి. జస్ట్ పచ్చివే, అంటే పలుకుల చట్నీ చేయాలనుకోండి, పలుకులు బాగా వేయించేసి ఉంచేసి అందులో పచ్చివే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర వేసేసి చక్కగా ఈ వేయించిన పోపును అందులో కలిపేసుకుంటానండి గ్రైండ్ చేసిన తర్వాత. సో ప్రతి పని కూడా కొంచెం సింపుల్గానే చేసుకుంటాను. అలానే నెలలో ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, ధనియాలు జీలకర్ర పౌడరు, ఇట్లా ఏవైనా పొళ్ళు ఉంటే అవి, ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవడం వల్ల రోజువారీ వంట చేసేటప్పుడు కొంచెం ప్రెషర్ అయితే తగ్గుద్దండి. ఎందుకంటే పప్పు ఉండేటప్పుడు ఏదైనా పచ్చడి వాటితో పాటు కొంచెం ఈ పొడి, ఎందుకంటే పైగా మనం చేసుకునే ఈ పొడుల్లో కాల్షియం రిచ్ ఉంటుందండి. మీకు అర్థమవుతుందా? నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఒక పలుకుల పొడి కానీ నువ్వుల పొడి కానీ చేసుకున్నాం అనుకోండి, అది నేతిలో వేసుకొని తింటే చాలా చాలా బలము అండ్ ఎండాకాలం మంచి టేస్ట్ కూడా అండి.
చట్నీ స్టార్ట్ చేసుకుని మీ జస్ట్
ఇదైతే నువ్వుల పొడి కోసం చేసుకున్నది. అండ్ అక్కడ వేగుతుందైతే ఏదైనా పచ్చడి చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి పచ్చడి కానీ దొండకాయ పచ్చడి కానీ, వాటికి డైరెక్ట్గా కొద్దిగా పోపు లైట్గా వేస్తే చాలన్నమాట.
మంచి పావు కేజీ, ఒక వంద
ఇదిగోండి, ఇది దానికోసం ప్రిపేర్ చేస్తుంది.
ఏదైనా పచ్చడి కావాలి అంటే
అట్లనే పలుకుల చట్నీలోకి కానీ దేనికైనా సరే అండి, పోపు పెట్టాలి అన్నదానికి పని లేకుండా ఇట్లా ప్రిపేర్ చేసి ఉంచుకుంటానన్నమాట.
పల్లి చట్నీలోకి మ్యాక్సిమం
ఇది చల్లారిన తర్వాత ఒక గ్లాస్ సీసాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
అలానే నువ్వుల్లో కేవలం నువ్వులు ఒకటే కాకుండా కొంచెం పల్లీలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొంచెం ఒక చిన్న ఉసిరికాయంత చింతపండు కూడా వేసి అన్నీ కూడా ఫస్ట్ డ్రై రోస్టే చేశానండి. లాస్ట్లో మాత్రం ఎండుమిరపకాయల దగ్గర ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. అట్లనే సాల్ట్ తగినంత వేసుకున్నాను, కళ్ళుప్పు వేసానండి. ఇలా చేసుకున్న ఈ పొడి మీకు సిమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అలా కాదు. కొద్దిగా ఓపిక పడి ఐరన్ కళాయిలో సిమ్లో కానీ వేయించుకున్నారు అనుకోండి, మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, విపరీతమైన బలం, ఎందుకంటే ఆయిల్ ఉండదు కదా ఇందులోని. అట్లనే సాల్ట్ కూడా కొంచెం తగ్గించే వేయించుకున్నానండి, సాల్ట్ కూడా తగ్గించి వేసుకున్నాను. ఇదిగోండి ఇందాక వేయించాను అన్నాను కదా, ఇది మనం ఏ చట్నీ అయినా ఇప్పుడు సపోజ్ కొబ్బరికాయ ఉందనుకోండి, కొద్ది కొబ్బరి ముక్కలు, కొంచెం వేయించిన పలుకులు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి గ్రైండ్ చేసేసుకొని చక్కగా ఈ పోపు కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, చింతపండు చింతపండు ఆర్ మన దగ్గర పుల్లగా ఉండటానికి నిమ్మకాయ ఉన్నా పర్వాలేదు, అంటే కొంచెం హెల్తీ వేలో తినాలనుకుంటే. లేదు అనుకుంటే ప్రతిసారి మీరు నూనె వేసుకొని కొబ్బరికాయ ముక్కలు వేయించుకొని, పలుకులు వేయించుకొని, శనగపప్పు వేయించుకొని, లేదా జీలకర్ర వేయించుకొని, ఇవన్నీ వేయించుకొని కూడా మీరు పచ్చడి చేసుకోవచ్చు. లేదా సింపుల్గా ఇట్లా అలవాటు చేయండి. టేస్ట్ మీకు ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. అండ్ అందులో ఉండే కంప్లీట్ ప్రోటీన్ అయినా ఫైబర్ అయినా ఏదైనా సరే మీ బాడీ అబ్జార్ప్షన్ చేసుకోగలుగుతుందండి. అలానే ఏం తిన్నా కూడా మా మొక్కలకి ఉంచడం నాకు అలవాటు అనమాట. ఉల్లిపాయ తొక్కలు, కరివేపాకు తాలూకా కాడలు, పచ్చిమిర్చి కాడలు, అల్లం తాలూకా చెక్కు ఏదున్నా సరే చక్కగా మేము మొక్కల కోసం అట్టే పెట్టుకుంటాం. అలానే పప్పు కడిగిన వాటర్ కానీ, బియ్యం కడిగిన నీళ్లు కానీ, ఏదైనా సరే రుబ్బుల కోసం వేసిన వేసిన నీళ్లు కానీ అన్నీ కూడా మేము దాచుకొని టీ పౌడర్ కూడా కడిగేసి అవన్నీ వేసుకుని ఇప్పుడు సమ్మర్లో మొక్కలకి హెల్తీ డ్రింక్గా వాడుతూ ఉంటాం అనమాట. ఇక్కడ పెసరట్టు అయితే చూసారా, క్యాస్ట్ ఐరన్ మీద మీరు కనుక పెసరట్టు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ స్టిక్, ఈ టెఫ్లానా ఏదో అంటారు కదండి, ఏదో ఈ మధ్యన చూపిస్తున్నారు, వీటన్నింటికంటే కూడా మీరు క్యాస్ట్ ఐరన్ తీసుకోండి. అండ్ ప్రాపర్గా కనుక ఒక్కసారి ఆ తవ్వ హీట్ ఎక్కింది అంటే మీరు అసలు ఆయిల్ యూస్ చేయాల్సిన అవసరమే ఉండదు. అండ్ టేస్ట్ అంటారా సూపర్లా ఉంటుంది. అండ్ ఐరన్ రిచ్ అండి, అంటే మనకి ఐరన్ బ్లడ్కి మంచిది అంటారు కదా, సో క్యాస్ట్ ఐరన్లో యూస్ చేయడం వల్ల ఆ మాత్రం ఐరన్ కంటెంట్ కూడా వస్తుంది అని అంటారు. నాకైతే తెలియదండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆయిల్ అయితే అస్సలు అవసరం ఉండదు. మనం టేస్ట్ కోసం ఏమైనా వెయ్యాలి అనుకుంటే జస్ట్ అలా చిలకరించటమేనండి ఆయిల్ని. ఇక్కడైతే నేను పెసరట్లకి పెసల్లోనే పెసల్లోనే అంటే ఒక పూటంతా రాత్రి నానబెట్టి ఉదయం రుబ్బుకున్నానమాట. వాటిలోనే అంటే పావు కేజీ పెసలకి ఒక గుప్పెడు బియ్యం కూడా వేసి నానబెట్టుకున్నాను. అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లము అన్నీ వేసి పేస్ట్ చేసేసాను. ఉల్లిపాయ కూడా వేసానండి పేస్ట్ చేయడానికి. అలానే పైన జస్ట్ ఉల్లిపాయ జస్ట్ అలాగ ఉంచానండి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అండ్ పలుకుల చట్నీ కూడా చాలా ఈజీగా చేసేసాను. ఆ తర్వాత ఏ మాత్రం టైం దొరికితే మీకు తెలుసు కదండి నా హాబీ, చక్కగా ఒక బుక్ పట్టుకుంటానండి. అండ్ ఈ మధ్యన చదువుతున్న ఈ పుస్తకం అయితే అసలు వదలబుద్ధి కావట్లేదు. కాకపోతే ఈ లోపు మా పాప సినిమా ప్రోగ్రాం పెట్టింది. ఇక్కడ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఈ మాల చూసారా, మన మొక్కలదేనండి. కనకాంబరాలు కాగడాలు మొన్న ఏరుకున్నాను కదా, మొరం కూడా వేశాను లాస్ట్ వీడియోలో. సో ఆ మాల కట్టుకుంది నేను పెట్టుకున్నాను. ఇదిగోండి, నా హెయిర్ ఎప్పుడూ కూడా పొడవైపోతూ ఉంటుందండి, కానీ ఏమంటారు థిక్గా ఉండదు. సో దానికోసం ఏం చేశాను అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా హెయిర్ అయితే ఈ మధ్యన చాలా స్పీడ్గా పెరుగుతూ ఉంది. అంటే శీతాకాలము వర్షాకాలము మనము ఏమైనా పాటించగలము, పాటించలేము, కానీ సమ్మర్లో మాత్రం ఖచ్చితంగా మన దగ్గర బోలెడంత టైం ఉంటుందండి. పగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. కాబట్టి మనం కొంచెం హుషారుగా ఎక్కువ ఉంటాం. పైగా టెంపరేచర్ ఎలా ఉంటుందండి, ఒక రేంజ్లో ఉంటుంది. కాబట్టి ఏ పని చేసుకోవాలన్నా ఏదైనా సరే కేర్ తీసుకోవాలన్నా సమ్మర్ అంతా హ్యాపీగా ఇంకొకటి ఉండదు. సో నేను హెయిర్కి ఏం కేర్ తీసుకుంటాను, అట్లనే స్కిన్కి ఏ కేర్ తీసుకుంటాను. ఎందుకంటే నేను పిల్లల్ని స్కూల్కి తీసుకుని వెళ్ళి వచ్చి పబ్లిక్ ఎగ్జామ్స్ టైంలోని మిట్ట మధ్యాహ్నం కూడా నేను బాగా తిరగాల్సిన పరిస్థితి వచ్చిందండి. అంటే టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఇట్లా రాసేటప్పుడు పిల్లల్ని ఉదయం సెంటర్కి తీసుకుని వెళ్ళటము, సా మధ్యాహ్నం తీసుకొని రావటం, మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా క్లాస్ ఉంటే దానికి ఇట్లా తిప్పడం వల్ల నేను కొంచెం ఎండలో బాగా ఇబ్బంది పడ్డాను. అండ్ స్కిన్కి సంబంధించిన ఒక డిసీజ్ డిసీజ్ అంటారు ఏమంటారో నాకు తెలియదు, కానీ అది కూడా వచ్చింది. ఎన్ని మందులు యూస్ చేసినా తగ్గలేదు. బట్ ఇప్పుడిప్పుడైతే నా స్కిన్ చాలా బాగుందండి. దానికి నేను ఏం చేస్తాను అన్నది కూడా చెప్తాను. అట్లనే ఈ మధ్యన వరస పెట్టి బ్లౌజులు కుట్టేసుకున్నానండి. ఎందుకంటే చీరలన్నీ కూడా అలానే ఉండిపోయినాయి. అస్సలు పాత బ్లౌజులేమో పాతగా కనిపిస్తున్నాయి. సో కొత్త బ్లౌజులు కుట్టుకుందాం అని చెప్పేసి ఇంకా రోజుకి రెండేసి బ్లౌజులు కుట్టేసుకొని వాటికి చేతి కుట్లు వేసుకొని ఆ తర్వాత వాటిని ఒక సక్రమంగా అన్నీ అంటే ఎలా ఉంది ఏంటి ఇవన్నీ కూడా చెక్ చేసుకున్నాను. చూడండి, కుట్లు కూడా చాలా పర్ఫెక్ట్గానే వస్తుందండి. అండ్ నేను నా బ్లౌజుల్ని అంటే నా వరకు నా మెజర్మెంట్స్ నాకు పర్ఫెక్ట్గా తెలుసు కాబట్టి కళ్ళు మూసుకొని కుట్టేస్తానండి. అలానే చేతి కుట్లు, హుక్స్, కాజాలు మా ఫ్రెండ్ వాళ్ళు హెల్ప్ చేశారు. ఇవైతే మాత్రం కొన్ని నేను, కొన్ని వాళ్ళు అనమాట. అలాగే లంగాలు అవి బోల్డ్ అని ఉండిపోయినాయి, వాటికి లాడాలు అవి వేయాల్సి వచ్చింది. సో ఆ పని కూడా అంటే ప్రతి పని కూడా ఈ మధ్యకాలంలో ఏం చేశానంటే పెండింగ్ ఉన్న ప్రతి పని చేసుకున్నానండి. అలానే మొక్కల్లో పెండింగ్ ఉండిపోయిన ప్రతి పని చేసుకున్నాను. ఇదిగోండి, కుట్లు అయితే చాలా పర్ఫెక్ట్గానే వస్తాయండి, కళ్ళు మూసుకొని కుట్టేసుకోవచ్చు అండ్ చాలా బాగుంటుంది. కాకపోతే నేను బ్లౌజ్ మరీ ఏమంటారు కరెక్ట్గా అద్దినట్టుగా అతికినట్టుగా అలా ఏం కాదండి, కొంచెం లూజ్గా ఉంచుకుంటాను. నాకెందుకంటే ఇంట్లోని ఉదయము ఉదయం నుండి రాత్రి వరకు కూడా శారీలోనే ఉంటాను కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నదనుకోండి మనకి హాయిగా ఉంటుంది. లేకపోతే కిక్కిరిసిపోయినట్లుంటే మాత్రం ఊపిరాడదు. అందుకని ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఇంకా కటింగ్ చేయాల్సిన బ్లౌజులన్నీ కూడా దగ్గర పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్లు తడిపేశాక ఐరన్ చేస్తానండి. ఆ తర్వాత వాటిని కటింగ్ చేసుకొని గమ్ ఉంటుంది కదండి, గమ్తో చక్కగా అతికించేసి ఐరన్ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి, దీనికి ఆల్రెడీ మెజర్మెంట్ వేసేసుకొని లైనింగ్ అది అతికించేసాను గమ్ తోటి. ఇది ట్వంటీ రూపీస్ అంత అనుకుంటానండి. దగ్గర దగ్గర పది బ్లౌజులకు వచ్చిందండి. అదే ముందు కొనేసుకున్నాం అనుకో, ఆ ముందు ఆ గమ్ తాలూకా ఇది ఉంటుంది కదా క్యాప్, అది ఊడిపోవడము కంగాలు అయిపోవడం అయ్యేది. కానీ ఫ్రెష్గా వెళ్ళి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే ఇంచుమించు పది బ్లౌజులకు వచ్చినా ఇంకా ఉన్నదండి అందులో గమ్ము. సో ఇట్లా బ్లౌజ్ని ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఇవన్నీ కూడా అన్నీ రెడీ చేసుకొని ఐరన్ చేసేసుకొని మెజర్మెంట్స్ అన్నీ కూడా వేసేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ రెండు బ్లౌజులు అయితే రెడీ చేసుకున్నానండి. మీరు లైనింగ్ బ్లౌజ్ తడిపి ఐరన్ చేసుకొని కటింగ్ చేసుకునేటప్పుడు ఇట్లా గమ్తో అతికించుకోవడం వల్ల మీకు చాలా టైం సేవ్ అవుద్దండి. అండ్ మీరు మిషన్ మీద కూర్చునే టైం అయితే తగ్గుద్ది. సో నేనైతే ఈ టెక్నిక్కే ఫాలో అవుతాను. అలానే నేను కట్టుకున్న శారీ కూడా నేనే అప్పుడు దానికి బార్డర్ అది కూడా డిజైన్ చేసుకున్నానండి. అలానే ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నాను. చాలా బ్లౌజులు ఉన్నాయండి, బయటికి ఇస్తే రెండు వందల యాభై మూడు వందలు అడుగుతున్నారు. కానీ ఫ్రంట్ బాగుంటే బ్యాక్ బాగోదు, బ్యాక్ బాగుంటే ఫ్రంట్ బాగోదు, లేకపోతే నెక్ వెడల్పు అయిపోవడమో జారిపోవడమో ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది. కాబట్టి నేను అనుకోండి జస్ట్ ఒక కుట్టేసుకుంటే అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, లేదా నాకు ఊపిరాడినంత చక్కగా కంఫర్ట్గా ఉంటుంది. అందుకని మ్యాక్సిమం నేను కుట్టుకోవడానికే ట్రై చేస్తాను అనమాట. ఫాల్స్ లేకపోతే ఇంకేమైనా ఉన్నాయనుకోండి అవి బయటికి ఇచ్చేస్తాను. అలానే మరుసటి రోజు సండే అండి, మా పాప మూవీ ప్రోగ్రాం పెట్టింది. అందుకని తొందరగా వంట చేసేసుకొని కొద్దిగా పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని ఇంకా చావా మూవీ అండి, ఎంతమంది చూసారో తెలీదు, అద్భుతమైన సినిమా అండి, రియల్ స్టోరీ. హిందీ అని ఎవరైనా మిస్ చేసుకుంటే మాత్రం మీరు చాలా మిస్ అవుతారు. నాకైతే అంత బాగా నచ్చింది. ఈ సినిమా గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను, కాకపోతే ఇంకో వీడియోలో చెప్తానండి. చాలా చాలా బాగుంది, అందరూ చూడదగిన మూవీ. ఈ మధ్యన బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ అది తినకూడదు అంటున్నారు కదండి. చికెన్తో పాటు ఎగ్స్ తినకూడదు అంటున్నారు. అండ్ ఆ చికెన్ని ఫిష్కి వేయడం వల్ల ఫిష్ కూడా తినకూడదు అంటున్నారు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ అనేది ఒక వైరల్ డిసీజ్ కదండి. సో ఒకదాని నుంచి ఒకదానికి వచ్చేసింది అనుకోండి, ఏముంది తొక్కలో చికెన్ కొద్ది రోజులు తినకపోతే చచ్చిపోతాం ఏంటి చెప్పండి. తింటేనే ప్రాబ్లం అని చెప్తున్నప్పుడు తినకపోయినా నష్టం లేదు కాబట్టి మాకు తెలియలేదు ముందు, అందుకని ఫిష్ తెచ్చేసుకున్నాం.
ఇన్ని అనుకొని ఇది కూడా తిన్న తర్వాత అప్పుడు ఫిష్ కూడా వస్తుంది అనేసరికి భయం వేసిందండి. ముందైతే అనుకున్నాను అటు చికెన్ తినకపోతే నష్టమే ఉంది, మటన్ తెచ్చుకుందాము, ఫిష్ తెచ్చుకుందాము అని. తర్వాత ఫిష్ కూడా అంటున్నారు, మరి ఏది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ ఏదైనా సరే అంటే చికెన్ తెచ్చినా మీరు పసుపు నీటిలో నానబెట్టి, ఉప్పు నీటిలో నానబెట్టి, బాగా కడిగి మళ్ళీ బాగా ఉడకబెట్టి ఎందుకంత బాధ అంటారు. సో కొద్ది రోజులు తినడం మానేస్తే అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఫిష్ని కేవలం ఫ్రై చేసేసుకున్నామండి, ఎందుకంటే వామ్చారు పెట్టుకున్నాం, అదే తొందరగా అవుతుంది. ఇందులో కూడా ఉల్లి ముద్ద అది ఇది ఏమీ వేయలేదండి. ఫిష్ని ఉప్పు పసుపు నీటిలో ఒక గంటన్నర నానబెట్టి శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత ఉప్పు పసుపు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియాలు జీలకర్ర పౌడర్ ఇవి మాత్రము పట్టించి ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టి, అంటే తెల్లవారుజాముకే ఫ్రిడ్జ్, ఇది మా ఫ్రెండ్ పంపించింది అనుకుంటానండి. సో ఇవైతే ఫ్రై చేసేసుకొని రసం వేసేసుకొని అన్నం తినేసి చావా మూవీకి వెళ్ళామండి. ముందే ప్రిపేర్ అయిపోయాను అనమాట నేను, ఎందుకంటే ఏడుస్తానని. కాకపోతే మూవీలో మీకు ఏడ్చేదానికంటే కూడా అతని ఆత్మస్థైర్యము, ఆత్మ ఏమ విశ్వాసము, హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా మన పూర్వీకులు మనకంటే ముందు పుట్టిన వాళ్ళు ఎంత ధైర్యంగా ఎంత బలంగా ఉన్నారండి. అసలు వాళ్ళు ఏం తిన్నారో వాళ్ళు ఎలా పెరిగారో తెలియదు, కానీ వాళ్ళకున్నంత ధైర్యంలో వన్ పర్సెంట్ కూడా మనకు లేదు, వాళ్ళకున్నంత బలంలో వన్ పర్సెంట్ కూడా మనకు లేదేమో అనిపించింది నాకు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు సాధారణమైన ఇంటి పనులు చేయటానికి కూడా మనకు ఓపిక ఒక్కోసారి ఉండటం లేదు. కానీ వాళ్ళు రోజు రోజు రాత్రంతా కూడా యుద్ధం చేస్తూ, అట్లనే కొన్ని రోజులు అవిశ్రాంతంగా వేరే ఊళ్ళు, అంటే మీకు ఆ మూవీ చూస్తే తెలుస్తుందండి ఎలాంటి ఎలాంటి ప్లాన్ చేస్తారో. రియల్ స్టోరీ అండి, ఛత్రపతి శివాజీ స్టోరీ అనమాట. అతని తర్వాత వచ్చిన శంభాజీ స్టోరీ చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ స్టోరీ చెప్తాను, కాకపోతే నాకు ఇంకొంచెం డీటెయిల్డ్గా కావాలి. సినిమాలో కంటే కూడా నేను చదివి ఇంకొంచెం తెలుసుకొని చెప్పడం నాకు ఇష్టం అనమాట. సో తప్పకుండా ఈ స్టోరీ గురించి చెప్తాను. అట్లనే ఇక్కడైతే లంగాలు తీసానండి. పాత పాతవి కాదు ఇవి, కొత్త లంగాలే. లంగాలతో ఇచ్చిన లాడాలు అంత ఫిట్గా లేవు. సో అవన్నీ కూడా తీసేసి ఇట్లా ఓ బొందు తెచ్చుకొని కట్ చేసి పెట్టుకొని అన్నీ కూడా ఆ లంగాలతో ఇచ్చిన తాళ్ళన్నీ కూడా బయటకు లాగేసి ఈ బొందును కూర్చానండి. సో ఇదో పెద్ద పని అయింది. ఇవి కూడా పనులేనండి, ఎందుకంటే రోజువారీ మనకి చిన్న చిన్న పనులే చాలా చిరాకును కలిగి కలిగిస్తాయి. అందుకనేసి ఇవన్నీ కూడా బయటకు తెచ్చేసుకొని అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ చేసేసుకొని కొద్దిగా ఐరన్ చేసేసి ఈ లంగాలన్నీ కూడా లోపలికి తోసేసాను అనమాట.
అంటే కబోర్డ్లోకి. వీటి కోసం ఒక బాస్కెట్ పెడతానండి. నా లంగాలన్నీ కూడా అందులోనే పెట్టుకుంటాను. అలానే అక్కడ ఆ ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసేసి కొద్దిగా ముగ్గు పెట్టుకొని ఏంటి రోజులో రెండు ప్లేసుల్లో ముగ్గు వేసుకుంటే ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ అన్నట్లు. ముందు మన మెయిన్ గేట్ ఉంటుంది కదండి, అక్కడైనా వేస్తాను, లేదంటే మన ఇంటి ముందైనా వేస్తాను. ఏదో ఒక దాని దగ్గర అయితే ముగ్గు వేయడం కంపల్సరీ అండి. నాకు అక్కడ అనుకూలం బట్టి ముగ్గు వేయడం అయితే కంపల్సరీ. అండ్ మీరందరూ ఎలా ఉన్నారండి? అసలు మిస్ అయ్యానని అనిపిస్తుంది. కాకపోతే చెప్తున్నాను కదా, నేను ఒక పనిలో ఉండేటప్పుడు నాకు ఆ పని తప్పించి రెండోది కనిపించదు. సో వీడియోస్ చెయ్యాలని ఉన్నా కూడా అంతే మరి, నేను మూడిస్ట్ అనుకోండి. కాకపోతే అనుకుంటాను అరే వీడియో పెడదామని, కానీ బద్దకించేస్తాను. మొక్కల పని, స్టిచ్చింగ్ వర్క్, లేకపోతే ఏదైనా సర్దుకోవడం. శివరాత్రి ఒకటి వస్తుంది కదండి, సో ఇల్లంతా కూడా కొద్దిగా డీక్లటర్ చేసేసాను. వంటగది మళ్ళీ కొత్తగా సర్దుకున్నాను. ఉన్న రగ్గులు ఏవైతే ఉన్నాయో బెడ్షీట్లు అన్నీ కూడా ఉతికేసుకున్నాను. బట్టల ప్రోగ్రామ్ మీకు